ఇప్పుడు మాట్లాడు.
సరే మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కింటా రెండు వేల నాలుగు వందల రూపాయలు కొనుగోలు చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రతి గ్రామంలో రైతులు పండించినటువంటి మొక్కజొన్నను కొనుగోలు కొనుగోలు కేంద్రాల ద్వారా రెండు వేల నాలుగు వందల కింటా రూపాయల రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలని చెప్పి, అదేవిధంగా దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో రేపు నందికొట్కూరులో ఏడీఏ కార్యాలయం ముందు, అదేవిధంగా స్థానిక ప్రెస్ సెంటర్లో రాష్ట్రంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా దానికోసం పైడల మండలంలోని ప్రాథమిక గ్రామంలో రైతులు కూడా పిలిపించడం జరుగుతుంది. ఈరోజు నంద్యాల జిల్లాలో సంబంధించి దాదాపుగా ప్రధాన పంట అయినటువంటి మొక్కజొన్న పంట లక్ష ఎనభై వేల ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. ఈ సాగు కోసం ఎకరాకు ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి మొక్కజొన్న పంట పండించడం జరుగుతుంది. కానీ ఎందుకంటే మే నెలలో వర్షాలు పడడంతో రైతులంతా కూడా మొక్కజొన్న పంట మీద ఆధారపడి మొక్కజొన్న వేయడం జరిగింది. ఈ మొక్కజొన్న పంట సంబంధించి ఆగస్టు నెలలో ఆగస్టు నెల నుంచి నవంబర్ మొదటి వారం వరకు భారీ వర్షాలు పడడంతో కూడా అధిక దిగుబడి రాకుండా తక్కువ దిగుబడి రావడం జరిగింది. ఈ పండించిన పంట పంటలు కూడా ఇప్పుడే ఈ నెల దాదాపు కోయబట్టి కూడా పన్నెండు రోజులు అవుతుంది. ఈ కోసినటువంటి మొక్కజొన్న కూడా ఈరోజు దళారులు, మధ్య దళారులు ఎకరా అంటే మార్చలేని చెప్పి, అలాగే తడిసిన దానం అని చెప్పి రైతులు మోసం చేసి కింటా పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది రూపాయలు కొంటున్నారు తప్ప ఈరోజు రైతులు మోసం చేస్తున్నారు. ఈరోజు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక, చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది.
ముందర వ్యాపారస్తులను గుద్దలనాలా
కాబట్టి తక్షణమే ప్రభుత్వం ప్రకటించినటువంటి క్వింటాల్ ధర రెండు వేల ఎనిమిది వందల రూపాయలు కూడా కొనుగోలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
కానీలే.
లేని పోకిన పక్షంలో ఆందోళన చేయడం జరుగుతుంది. అదేవిధంగా దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఉల్లి పంట వేసిన రైతులకు కూడా హెక్టార్కు యాభై వేలు ఇస్తామని చెప్పినట్టు ప్రభుత్వం నేటికి కూడా ఉల్లి పంట రైతులకు కూడా ఏమాత్రం రూపాయి ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే దెబ్బతిన్న రైతు పంటలు కూడా చెల్లించని చెప్తున్నాం. అదేవిధంగా నేనే అచ్చెన్నాయుడు ఇచ్చాడు కర్నూలు జిల్లాకు, అయ్యా నేను మద్దతు ధర ప్రకటిస్తానని చెప్పి ఉత్సాహం హామీ ఇచ్చాడు తప్ప ఏమాత్రం పగలేదు పలకలేదు. కాబట్టి తక్షణమే మంత్రి కూడా స్పందించాలా. అదేవిధంగా నష్టపోయిన పంటలు కూడా ఆల్రెడీ వీఆర్ఓలు కానీ వీఓలు కూడా సర్వే చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు. కానీ తనిఖీలు తూతు మంత్రంగా చేస్తున్నారు తప్ప ఏమాత్రం సర్వే సరి చేయలేదు. కాబట్టి తక్షణమే ఒక జీవో జీవో అమలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ కోసం కూడా రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా రైతు అంతా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. నా పేరు పి పకీర్ సాహెబ్, సిపిఎం నాయకులు.